Welcome to Akhilapaksham news. Medak జిల్లా టేక్మాల్ మండల పరిధిలోని దన్నారం గ్రామంలో వరి ధాన్యం కొనుగోలు కేంద్రంలో కొనుగోలులో వేగవంతం చేయాలని, రైతుల ఖాతాలలో డబ్బులు వెంటనే జమ చేయాలని ప్రభుత్వ యంత్రాంగాన్ని రైతులు డిమాండ్ చేశారు. దన్నారం గ్రామంలో ఉన్నటువంటి కొనుగోలు కేంద్రాలలో వరి ధాన్యం పోసి నెలలు గడుస్తున్నా కొనుగోలు వేగవంతం కావడం లేదు అని రైతులు వాపోతున్నారు. తాము ఆరుగాలం కష్టపడి పండించినటువంటి పంటను ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని, సమయానికి లారీలు రాక, వాతావరణంలో మార్పులు, వర్షాల మూలంగా ధాన్యం తడిసి ముద్దైన కొద్దీ ఆర్థిక భారం మీద పడుతుందని రైతులు వాపోతున్నారు. ఇదివరకే నీరు లేక సగానికి సగం పండి వరి ధాన్యాన్ని కొనడానికి వెనకడుగు వేస్తున్నారని రైతులు వారి బాధను ఎవరితో చెప్పుకోవాలో అర్థం కాక కన్నీరు మున్నీరవుతున్నారు. రైతులు కేంద్రాలలో పోసిన వరి ధాన్యాన్ని తొందరగా కొని రైతులకు న్యాయం చేయాలని కోరారు.
తిన్నావా
ఆ?
అవన్నీ పుణ్యానికి అమ్ముకున్నట.
ఆ, నీ పేరన్నా?
నాగరాజు.
నాగరాజు. ఓ వరి ధాన్యం తలగబెట్టావు కదా, ఆ, అది దేనికోసం తలగబెట్టావు అట్లా?
ఆ! అయితే ఈడ కొనుగోలు నిర్వాహకుల ప అది వాళ్ళది ఎట్లుందంటే వాళ్ళ ఇష్టం వచ్చినోళ్ళయి పెట్టడం జరుగుతుంది.
ఓకే.
వాళ్ళు ఎట్లా ఏ విధంగా పెడుతుర్రు అంటే ఇప్పుడు నాలుగు రోజులు, ఇప్పుడు నేను పదిహేను రోజులే కోసి, వాళ్ళు నా వెనుక ఒక హ్మ్, నాలుగు రోజుల తర్వాత కోసినోళ్ళయి ముందు పెడుతుర్రు.
ఓకే. ఓకే.
అట్లా ఎందుకు పెడుతుండ అంటే వాళ్ళ ఇష్టం వచ్చిన వాళ్ళ రాజ్యం నడుస్తుంది అన్నట్టు.
ఓకే.
వాళ్ళ వాళ్ళవి వాళ్ళవి వాళ్ళ కన్సైట్ ఉన్న వాళ్ళవి వాళ్ళ ఇష్టం వచ్చిన వాళ్ళవి పెడుతుర్రు.
ఇప్పుడు నువ్వు వరి కోసి ఎన్ని రోజులు అవుతుంది?
నేను కోసి పదహారు రోజుల దగ్గరకు వస్తుంది.
అయ్యో, అవుతుంది.
ఆ!
మరి ఇది నువ్వు కోసిన నుంచి నీ వడ్లు కుప్ప కొట్టినావా మంచిగా?
అన్ని కుప్ప కొట్టినాము, అన్ని ఒకతన నూకినాము.
ఆ,
నా నాకన్నా వెనకకెళ్ళి కోసిర్రు, కుప్ప కొట్టిర్రు, వాళ్ళ పెట్టుకొని పోయిండ్రు, వాళ్ళకి పోయినాయి.
ఓకే.
వాళ్ళ వాళ్ళ తి- పనితీరు ఎట్లుందంటే నా ఇష్టం, నా ఇష్టం వచ్చిన వాళ్ళే పెడతా, ఆగుతే ఆగు, ఇంకా పదిహేను రోజులు అయినా సరే ఎన్ని రోజులు అయినా సరే ఆగు. చిన్న, ఎందుకంటే చిన్న రైతు కదా, వీడు అడగడు. వాళ్ళు ఇష్టం వచ్చిన వాళ్ళే పెడతారు అన్నట్టు. అట్లా వాళ్ళ
ఇప్పుడు దాని కారణంగానే పెట్టినామా? నీకేమన్నా గోనె సంచులు కానీ ఏమన్నా ఇచ్చిర్రా?
ఏ సంచులకు పోతేనే ఆ సంచులకు ఇస్తామని నిన్న మొన్నటి నుంచి ఆ ఉన్న వెనుక ఉన్న వాళ్ళు ఆ పిల్లలు ఇస్తామని చెప్తే ఈ దాకా వచ్చిన సంచులు తీసుకునే దగ్గర దాకా.
ఆ, ఓకే.
అక్కడ వచ్చినాక తీరా వాళ్ళకి ఫోన్ ఫోన్లో మాట్లాడుకుంటా సెంటర్ నిర్వాహకుడు ఏం చెప్పిండంటే పలానా వాళ్ళకి ఇయ్యు, పలానా మనిషికి ఇయ్యకని చెప్పి ఇయ్య- ఇయ్యలేడు.
ఓకే ఓకే అంటే మీకు ఏమన్నా మీకు అయితే ఎలాంటి గొడవ అయితే ఏం లేవు కదా?
గొడవలు కాదు, అది ఏంటంటే వాళ్ళు ఇష్టం వచ్చిన వాళ్ళే ముందు పోవాలి, వాళ్ళే పోవాలి అన్నట్టు, ఆయన ఒక్కనికి పోవాలి అని ఆ మాట కూడా చెప్తుండు. ఏ విధంగా చెప్తుండు అంటే, నా ఇష్టం, నే- నేను పెట్టుకుంటా, నీ ఇష్టం ఉంటే ఆగు, లేకపోతే ఎటన్నా పెట్టించుకో అనే మాట మాట్లాడుతుండు. అది కూడా వాయిస్ రికార్డింగ్ ఉంది, వినిపించమంటే అది కూడా వినిపిస్తాను నేను.
ఓకే, రైట్, ఓకే అన్న, thank you.